ప్రకాశం, పెళ్ళాల మీద మనం పెట్టుకున్న నమ్మకం ఎప్పుడైనా పగిలిపోవచ్చు. ముఖ్యంగా పాపం నీలాంటి అమాయకులకే వర్తిస్తుంది. వాడు తనని తాకలేదు అని చెప్పాలనే నాకు ఇష్టం, కానీ లేదు, తాకి ఉండట్లే.
ఎవరు?
ఆ నమ్మకడు ఒడియన్. ఆడవాళ్ళందరూ వాడే కావాలని ఎగపడితే మిగతా వాళ్ళందరూ ఏం చేయను? సన్యాసం పుచ్చుకుని పోవాలా? వాడు ఉండకూడదు, వాడిని చంపాలి.
నేను చంపుతాను, తిరిగి వెళ్ళే లోపు చంపుతాను. మా నాన్న మీద ఒట్టు.
ఎవరిని చంపుతానని ప్రమాణం చేస్తున్నారు? మీ శత్రువులనా? అబ్బా తాగించాలు, పదండి. పీకల దాకా తాగాలా? అయ్యో రండి. ఎవరిని చంపుతానని ప్రమాణం చేస్తున్నారు? మీ శత్రువులనా?
నేను చంపుతాను, తిరిగి వెళ్ళే లోపు చంపుతాను.
అబ్బా తాగించాలు, పదండి.
మా నాన్న మీద ఒట్టు.
పీకల దాకా తాగాలా? ప్రభాకా! ఎవరది? ఎవరు? అక్క! అక్క! మాట్లాడరే. ఏంటమ్మా? ప్రభా, ఏమైంది?
నా గదిలో ఎవరో ఉన్నారు.
లేరు, ఇక్కడెవరు లేరు తల్లి, భయపడకు, సరేనా?
ఇక్కడ ఎవరో ఉన్నారక్క, ఉన్నారు.
ఎవరు లేరురా, నేను వచ్చేసానుగా, ఇంకేం భయం లేదు.
ఏమైంది? ఏంటి ఏంటి ప్రభా, ఏంటి అరుపులు?
మీరు వెళ్ళి పడుకుని నిద్రపోండి, నేను మీనా పక్కన పడుకుంటాను.
ఎంత భయపడ్డానో. చిన్న అలికిడికి కూడా భయపడేదాన్ని కానని నీకు తెలుసుగా. ఎవరో నా గదిలోకి వచ్చినట్టుగా అనిపించింది. కాదు, అనిపించడం కాదు, నిజంగానే ఎవరో నా గదిలోకి వచ్చారు.
సరే వదిలే, నువ్వు దాని గురించి ఆలోచించుకో. నాతో పాటు నేను చెప్పే మంత్రం చెప్తావా? అర్జున, ఫల్గుణ,
అర్జున, ఫల్గుణ, పార్థ,
పార్థ, విజయ. ఇవాల్టితో తెగిపోయింది మన మధ్య ఉన్న బంధుత్వం. ఇంకెప్పుడు నీ మొహం చూపించకు. ఛ, నీది ఇంత నీచమైన బుద్ధ. నల్లగా ఉన్నది నీ శరీరం మాత్రమే కాదు, మనసు కూడా. ఇక్కడి నుంచి పో. ఈ విషయాన్ని ప్రకాష్తో చెప్పానంటే అది నాకే సిగ్గుచేటు.
వద్దు, నువ్వు చెప్పొద్దు, నేనే ప్రకాష్కి చెప్తాను. నీ చెల్లెలికి నీకు ఒడియంతో ఉన్న అక్రమ సంబంధం గురించి. వాడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా అది మీకేగా మంచిది.
మాణిక్యం,
నువ్వు నాశనం అయిపోతావు. కుక్కతోక వంకరని నిరూపించావు. నీకు సిగ్గుంటే ఇంకెప్పుడు ఈ ఇంటి జోలికి రాకు. వచ్చావనుకో, ఈ మాణిక్య నిజ స్వరూపాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు. ఆ తర్వాత ఇంకెప్పుడు ఈ ఇంటి గుమ్మం తొక్కే సాహసం చెయ్యవు.
అది సరే, కనీసం మొదటి రాత్రి అయినా దీన్ని వాడికి వదిలిపెట్టడానికి నీకు మనసు రాలేదా?
నిన్ను వీడు మాటలతో చెప్తే వెంట ప్రభ, నీకంతే మర్యాద.
మాణిక్యం వద్దు.
పో.
రాత్రి మీ ఇంట్లో కూర్చుని మందు కొడదామని ప్రకాష్తో చెప్పినప్పుడే అనుమానం వచ్చింది. నువ్వు వెళ్ళి పడుకో ప్రభ, నేను ఇక్కడే ఉంటాను.
ఏంట్రా అలా చూస్తున్నావు? ఇంతకు ముందు ఎద్దుల్ని గేదెల్ని చూడనట్టు.
ఆ ఒడియన్ మాణిక్యం మీ గుంపులో ఎక్కడైనా ఉంటాడేమోనని. అన్నట్టు పెద్దమ్మా, ఒడియన్ గేదెగా మారడం నువ్వు ఎప్పుడైనా చూసావా?
నేను చూడలేదు.
హే!
కాకపోతే మాణిక్యం ఒకసారి నా కోసం గేదెలాగా రూపం మారాడు. ఇంకా చాలు, ఏడవకు మీనా, ఊరుకో. నేనేదో ఒకటి చేస్తానులే, ఏడవకు. భయపడకు, సరేనా? మాణిక్యం,
ఏంటి ప్రభా?
ఒక వ్యక్తిని భయపెట్టాలి, చేస్తావా? వేరే దారి తెలియట్లే మాణిక్యం. నా సంగతి వదిలే, మీనా కోసమైనా వాడిని వదిలిపెట్టకూడదు. తలుచుకుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది. పాపం ఎంత బెదిరిపోయిందో, బాధగా ఉంది. నీకు తెలుసుగా మాణిక్యం, కళ్ళు లేని ఆ పిల్లని దుర్మార్గుల కంట పడకుండా జాగ్రత్తగా పెంచాను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఊరికే బెదిరిస్తే సరిపోతుంది. ఈ పని చేయడానికి నీకెంత ఇవ్వాలి?
తాంబూలంలో ఓ రూపాయి కాసు దక్షిణగా ఉంచి నా చేతికివ్వు. అంతకు మించి ఈ పని చేయడానికి నాకింకేం అక్కర్లేదు. నా తరఫు నుంచి నేను నీకిచ్చే బహుమతి. వాణ్ణి భయపెడితే మాత్రం సరిపోదు, చిన్న చురక పెట్టాలి.
ఎందుకని డబ్బొద్దంటున్నావు మాణిక్యం?
చిన్నతనంలోనే నాకు వాడికి మధ్య బాకీ ఉండిపోయింది. ఇప్పటికీ తీరలా. ఇన్నాళ్ళకి అది తీర్చే అవకాశం వచ్చింది. మీనా కోసం ఆ నల్లమంగళంగాన్ని భయపెట్టే పూచి ఈ మాణిక్యంది. కోయంబత్తూర్లో ఓ పను ఒప్పుకున్నా అయినా పర్వాలా, రూపాయి కాసు పెట్టి తాంబూలం తీసుకో.
రాయ్ మాణికో, నాకు తెలుసు నువ్వు ఎక్కడ ఎక్కడ ఉన్నావురా. నువ్వు నిజంగా మగాడివైతే మనిషి రూపంలో రారా.
నిన్ను భయపెట్టడానికి దేనికి రా మరో రూపం?